ఆహ్, పాటతో మీరు ఫేమస్ అయ్యారు. దీన్ని పక్కన పెడితే ఏదో మీకు సినిమాలో యాక్చువల్‌గా అసలు ఒక అంటే ఎలాంటి పాత్ర కోసం మిమ్మల్ని అడిగారు? మీరు ఏ పాత్ర మిస్ అయ్యారు ఈ సినిమాలో?
ఇదే డ్యాన్స్, ఇదే ఈ పాట నేను డ్యాన్స్ చేయగలను.
ఓహ్! మీరు డాన్స్ చేస్తారా? ఓకే. డాన్స్ చేయగలరైతే మీరు. ఇప్పుడు మరి మా కోసం చేసి చూపించొచ్చు.
ఓ పాట పాడతా.
ఆ! పాడండి.
వస్తనంటివి నాతో వస్తనంటివి, పోదమంటివి వెళ్ళిపోదమంటివి, ఏదో చెప్పి ఏదో చేసి చివరికి నన్ను ఒంటరి వాణ్ణి చేసి వెళ్ళిపోతివి, నీ గూటికి చేరిపోతివి. ఏ మెరగని ఎదలో, ఏ మెరగని ఎదలో ఎన్నో ఆశల ఊసులు నేర్పి ఏ మెరగనట్టు ఎగిరిపోతివి, నీ గూటికి చేరిపోతివి. మంచోని గనక మంచి మనిషిని గనక మనసున్న వాడినై మనసులో కోవెలగట్టి మనసార కొలిచిన మొగాడినమ్మా నీ మొగడినమ్మా.
ఈ పాట మీరే రాసారా?
నా పాటే.
మీ పాటే. అంటే ప్రతి వర్డ్‌లో కూడా ఏదో కనపడుతుందిక్కడ.
ఫీలింగ్ ఉంటుందమ్మా
ఖచ్చితంగా. అంటే నేను ఫస్ట్ మీరు పాట పాడతాను అంటే ఏదో సినిమా పాట పాడుతున్నారేమో అని ఆహ్, చూస్తూ ఉన్నాను. కానీ అది సినిమా పాట కాదు. మీ పాట. మీ బాధలోంచి పుట్టుకొచ్చిన పాట. మీ ప్రేమలోంచి పుట్టుకొచ్చిన పాట.
రెండు.
హ్మ్.
ఇప్పుడు పిల్లల కోసం సర్వస్వం చేసిన, వాళ్ళు ఎంత పెద్ద తప్పు చేసినా చెయ్యెత్తి కొట్ల, ఏ నా కొడుకే అని చెప్పని ప్రపంచంతో కొట్లాడినా.
హ్మ్.
అవురా చిన్నపిల్లాడు ఏదో తప్పు చేసిండు తండ్రికి చెప్పాలి, వాడి మీద చేయి ఎందుకు వేసినావు
హ్మ్. అంతే కదా!
అని నేను ఎదురు తిరిగిన వాళ్ళ కోసం. కానీ వాళ్ళని బెదిరియలే, కొట్టి కొట్టలే. పోనీ నా కొడుకే తప్పు చేసిండు, నేను కొడితే మళ్ళీ మళ్ళీ వాడు పారిపోతే దొరకడు అని ఆ ఉద్దేశంతో గమ్మునుకున్నా.
కొట్టకే కొడుకులు కొరిమై కూర్చున్నారా?
పక్క
అంతేనా? చిన్నప్పటి నుంచే కొట్టుంటే కొడుకులు ఈ రి- ఈ విధంగా తిరగబడేవాళ్ళు కాదు అంటారా?
మా దాంట్లో సామెత ఉన్నది, బేటీ రోటీ బేటా దలిందర్ అని. బేటీ రోటీ బేటా దలిందర్.
ఓహ్! అందరు కొడుకులు ఒకేలా ఉంటారని మీరెలా చెప్తారు?
నైంటీ పర్సెంట్ ఉన్నారండి.
మీరు ఒక కొడుకే కదా!
నేను అలా చూడలా,
హ్మ్. ఆ టెన్ పర్సెంట్‌లో మీరున్నారా?
నేను అలా చూడలా. నా అక్కలకు నా ఇల్లే రాసి ఇచ్చిందండి. ఇప్పుడు అమ్ముకుంటే సుమారు అరవై డెబ్బై లక్షలు వస్తాయి.
ఓహ్!
నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నందుకు ఏమి ఇచ్చినావు ఏమి ఇచ్చినావు ఏమి ఇచ్చినావు అంటే ఇల్లే రాసి ఇచ్చినా ఏమైనా చేసుకోపోలేని.
హ్మ్.
పెదవి పెదవి ఇప్పలే ఎందుకు ఇచ్చినావని. అదే నా కొడుకు ఈర్ష, అత్తలకి ఇచ్చిన మాకేం ఇస్తావు అని చెప్పి. ఏముంటుంది నువ్వు సంపాదించుకో, నీకు ధైర్యం లేదా సంపాదించేది, that's it.
హ్మ్.
చెప్పమ్మా.
హ్మ్. అయితే నెక్స్ట్ ఇప్పుడు మూవీలో మీకు ఒక మంచి రోల్ ఇచ్చారు. అది మిస్ అయ్యారు. కాకపోతే నెక్స్ట్ ఇంకేదో ఆఫర్ ఉందని చెప్పేసి విన్నా. ఏంటి సార్ అది?
allu arjun గారితో ఫిబ్రవరిలో ఉంది.
హ్మ్. దానికి మొత్తం అంతా మిమ్మల్ని కంపల్సరీగా మీతో కమిట్మెంట్ అయిపోయిందా దానికి?
సత్య గారే ఇప్పుడు చేస్తారు.
ఓకే.
ఓపిక ముఖ్యమమ్మా.
హ్మ్.
తొందరపడితే ముల్లై దిగుతుంది, ఓపిక పడితే అమృతం దొరుకుద్ది.
హ్మ్. హ్మ్.
సో, ఓపిక పట్టి కానీ అది కన్ఫర్మ్ ఆ రోల్ మీకు అని జెప్పేసి బయట టాక్ నడుస్తుంది.
కానీ అండి మీ దయ వల్ల, దేవుని దయ వల్ల ఒకటండి, నేను దండం పెట్టి చెప్తున్నా అందరికీ, ఇంత క్రేజ్ నాకు వస్తుందని క్రేజీ నేను ఎన్నడూ ఊహించలా.
ఓకే.
మీరు చూడండి, ఒకవేళ భవిష్యత్తులో మళ్ళీ ఇక్కడికి వస్తే వట్టి చేతులతో రాను
హ్మ్. మా కోసం ఏదో ఒకటి పట్టుకొనొ
కంపల్సరీ. ఎందుకు తెలుసా అమ్మ, ఈ వీడియోలు ఈ టీవీలు చేయబట్టి ఈ స్థాయికి వచ్చిన నేను
అవును. అదైతే నేను చెప్తాను. ఎందుకంటే మిమ్మల్ని మీడియానే ఒక సెలబ్రిటీని చే
కాదా? అలాంటప్పుడు నేను వట్టి చేతులతో వస్తే ఒక పిచ్చోన్ని. అభిమానం అన్నది చూయించాలా కానీ అనద్దు. కానీ అనిపోతున్నా ఇక్కడ నుండి. దేనికి తెలుసా, మాట అంటే ఒకటే ఉంటుందమ్మ నాది, బోలేతో కర్తం. ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా భరిస్తా, ఎంత దూరమైనా పోతా.
నై బోలే తో కుచ్ భీ.
నాకు మనసు ఇరిగిందనుకోవచ్చా అనుకుంటా.
హ్మ్. అయితే నిన్న సాయంత్రం ఒక ఇన్సిడెంట్ జరిగిందండి.
ఏంటి?
మీ సాంగ్ రిలీజ్ అయింది కదా! మీ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత మా స్టూడియోలో ఒక అంటే ఒక ఎంటర్‌టైన్‌మెంట్ ఒకటయింది. ఊరికే అసలు సాంగ్ రిలీజ్ అని చెప్పేసేసి నిన్న ఈవినింగ్ సాంగ్ పెట్టడం జరిగింది. స్టూడియోలో అందరూ కూడా డాన్స్ చేశారు. అంటే మా కెమెరామెన్స్ గానివ్వండి, లేకపోతే అందరూ గూడా స్టాఫ్ అంటే అంత మంచి ఎంటర్‌టైన్‌మెంట్ ఆ సాంగ్‌లో నిండిపోయి ఉంది గదా!
అని తెలుసు ఆల్వేస్
అయితే ఇంతమంది మీ సాంగ్‌కి డాన్స్ చేస్తున్నారు గదా! మరిప్పుడు మూవీ కోసం థియేటర్‌కి మీరు వెళ్తారు. థియేటర్‌లో మూవీ చూస్తానని మీరే జెప్తున్నారు. సో, మీ సాంగ్‌కి మీరు డాన్స్ చేస్తారా?
పక్కా.
ఆ!
పిక్చర్ పిక్చర్ స్టార్ట్ కాకముందు నేను థియేటర్ స్టాఫ్ను కానీ మేనేజర్ని కానీ ప్రొపరేటర్ని కానీ హాఫ్ అన్ అవర్ బిఫోర్ నన్ను పంపండి, ముంగడికి పోతా.
ఓపికుందా? ఓకే.
క్లాస్ మాస్ సీట్లలో కూర్చుంటా, మాస్ కింది సీట్లలో, నా ఫ్యామిలీ మీద ఉంటుంది.
ఓకే. హ్మ్.
పిక్చర్ ఇక స్టార్ట్ అవుతుంది అనగా స్టార్ట్ చేస్తానండి. ఏం లేదు, ఏదైనా మొబైల్లో పాట పెట్టిస్తా, నా స్టెప్పే వేరుంటుందండి.
ఓహ్! <chuckles> హ్మ్.
అవునమ్మా,
కానీ మీరు డాన్స్ చేస్తాను, చేస్తాను, చేస్తాను అని జెప్పేసి ఇంటర్వ్యూ స్టార్ట్ అయిన దగ్గర నుంచే చెప్తున్నారు. కానీ కాన్ఫిడెన్స్ కోసం మీరు అక్కడ చేసే కంటే ముందే మా స్టూడియోలో ఒక్క స్టెప్ మా కోసం వేయలేరా?
ఓకే, దమ్మొస్తుంది, చెయ్యగలను.
ఓపిక లేదు.
ఏమన్నా సీరియస్ అయితే చెయ్యగలను లేచి, కానీ ఓపిక.
హ్మ్. ఓకే. సో, సినిమా స్టార్ట్ అయ్యే టైంకి ఎనర్జీ నింపుకొని బాడీలో ఈ పన్నెండు రోజులు
ఈ పన్నెండు రోజులు హెల్త్ని కాపాడుకొని, మెడిసిన్ ఏదైనా తిని కాపాడుకొని, ఎలర్జీ కా తెచ్చుకొని పోతా.
హ్మ్. ఓకే. సో, ఫైనల్‌గా మా ప్రేక్షకుల కోసం మీ దగ్గర నుంచి ఒక మంచి మాట.
ఒకటే చెప్తా నేను, ఎవరైనా సరే ఏదైనా కంపెనో లేక షాపో ఇలాంటి స్టూడియోలో పెట్టుకుంటే దయచేసి ఎంకరేజ్ చేయండి.
హ్మ్. ఓకే.
సింగిల్ సబ్స్క్రైబ్స్ ఉంటే ఫోర్ సబ్స్క్రైబ్ చేయండి. నేను కోరుకునేది ఒకటే, అందరూ బతకాల, ప్రపంచం మొత్తం చల్లగా ఉండాలి. ఏదో ఆశతోని పెట్టుకున్నారు, నడవాల. నా కోరిక అదే. నా అభిమానులారా, నలుగురు రాండి, వీళ్ళని ఎంకరేజ్ చేయండి.
ఎట్ the same time ఇలాంటివన్నీ బ్రతకాలంటే మీలాంటి వాళ్ళు డిలే చేయకుండా ఇంటర్వ్యూస్ కూడా ఇవ్వాలి. ఎంత బిజీలో ఉన్నా గానీ మీరు కూడా ఇరిటేట్ అవ్వకుండా, అంటే మీరు అంటే మీరు కాదు, మీలాంటి సెలబ్రిటీస్ సైతం ఏంటంటే ఏ మాత్రమైనా కోఆపరేట్ చేశారు అంటే నిజంగానే ఇలాంటి స్టూడియోస్ కొత్తవి పుట్టుకొస్తాయి, ఉన్నవి నిలబడతాయి, మాకు కూడా వ్యూయర్షిప్ పెరుగుతుంది. సో అన్నిటికీ కూడా కారణం ఏంటంటే మీలాంటి వాళ్ళే. మీలాంటి వాళ్ళు లేకపోతే మేము లేము, మేము లేకపోతే మీరు లేరు. అది. సో దాన్ని అర్థం చేసుకొని ప్రతి సెలబ్రిటీ కూడా మాకు కోఆపరేట్ చేయడం అనేది మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. Anyways sir, so wish you all the best and already you are successful person, because ఏంటంటే ఇంతమంది మీడియా పర్సన్స్ మీ వెంట పడుతున్నారు అంటే బిగ్ బాస్లో మొన్న గెలిచిన కంటెస్టెంట్తో పాటుగా మీరు కూడా పోటీ పడుతున్నారు బయట. అప్పుడు ఆయన ఎంత ఫేమస్ అయ్యారో ఇప్పుడు మీరు అంత ఫేమస్ అయ్యారు. ఎనీవేస్ ఆల్ the best అండి. మూవీ రిలీజ్ అయ్యే టైంకి కూడా ఆ, అంటే మూవీ రిలీజ్ అయ్యాక మీరు ఇంకా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసేసి మేము మా హిట్ టీవీ నుంచి మీకు అభినందనలు తెలుపుతున్నాము.